ఇంట్లో కిచెన్లో కూర్చొని చామంతి కాళ్ళకి మంటలుగా అనిపించి చాలా నొప్పిగా అనిపించి మందు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పటికి ప్రేమ్ వచ్చి చామ్ కాళ్ళ దగ్గర వచ్చి కూర్చుంటాడు. అప్పుడు కాళ్ళని పట్టుకొని తను మందు రాస్తూ ఉంటాడు. అప్పుడు చామంతి అంటుంది, అయ్యో ఎందుకు డ్రైవర్ బాబు మీరు నా కాళ్ళు పట్టుకుంటున్నారు, వద్దు జరగండి, నేనే మందు పెట్టుకుంటాను అని అంటూ చామంతి అంటుంది. అప్పుడు ప్రేమ్ ఇలా అంటాడు, నువ్వు ఆగు చామ్, నీకు ఎలా వస్తుంది, నీకు పెట్టుకోవటానికి రావట్లేదు కదా, ఇలా ఉండు నేను పెడతాను అనేసి కాళ్ళు పట్టుకుంటూ ఉంటే చామంటుంది, అయ్యో నా కాళ్ళు మీరు ముట్టుకుంటారేంటి అంటే ఏం కాదు, అయితే ఏమవుతుంది, ఇలా ఇవ్వు అనేసి చామంతి కాళ్ళు తీసుకొని ప్రేమ్ ఇలా మందు రాస్తూ ఉంటాడు. చామంతి చాలా ప్రేమగా అలా చూస్తూ ఉంటుంది ప్రేమ్ వైపు. ఆ తర్వాత ఇంకా నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటుంది రోజా. చామంతి కాళ్ళు బొబ్బలెక్కిపోతే తను మాత్రం నెయిల్ పాలిష్ వేసుకుంటూ నవ్వుకుంటూ హ్యాపీగా కూర్చుంటుంది. సడన్గా రమాదేవి అటువైపు నుంచి వెళ్తూ రోజాను చూస్తుంది. చూసేసరికి తన కాళ్ళు నీట్గా కనిపిస్తాయి, అది నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ కనిపిస్తుంది. అది చూసి రమాదేవికి చాలా మండిపోతుంది. కోపంగా వెళ్ళి హాల్లో కూర్చుంటుంది. పెద్ద కర్ర పట్టుకొని గట్టిగా అరుస్తుంది చామంతి అనేసి. ఇక అప్పుడే చామంతి అక్కడికి వచ్చేస్తుంది. అందరూ కూడా వచ్చేస్తారు. ఇక వెంటనే చామంతి ఇలా కుంటుతూ వస్తుంది అక్కడికి. ఇక తనకి నడవటం కూడా రాదు కదా, అలా వచ్చేస్తుంది. రాగానే ఇక వెంటనే ఇలా అంటూ ఉంటుంది, రమాదేవి ఒక్కసారి నీ కాలు చూపించు అని అనేసరికి చామంతి భయపడుతూ ఉంటుంది. రోజా కూడా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. చామంతిని గట్టిగా అరిచి చూపించమన్నానా అని అనేసరికి చామంతి కాలెత్తి ఇలా చూపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.